Hi everyone, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను క్యాటరింగ్ స్టైల్లో గోంగూర పచ్చడి చేసి చూపిస్తానండి. అంటే గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. అందరూ ఇష్టంగా తింటారు కదా, పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. కాబట్టి ఈ టేస్టీ అయిన గోంగూరను ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నేనైతే రెండు కట్టల గోంగూర తీసుకున్నానండి. ఇక ఇంత అయ్యింది. దీన్ని నీట్గా ఉప్పు నీటిలో వేసి క్లీన్ చేసి వాటర్ అంతా పోయే విధంగా ఇలా జల్లిబుట్టలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక పదిహేను వరకు పచ్చిమిర్చీలు అండి, అంటే మన గోంగూరకు సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు పేలుతాయి, అలాగే వేస్తే, అందుకని కట్ చేసి వేసుకోవాలి, లేదంటే బయట పడతాయండి. అలాగే ఇలా వేయించేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని తీసేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ని అలాగే ఉంచేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి, వాతం అనేది ఉండదన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఈ గోంగూరను వేసుకొని అంతా మంచిగా కలుపుకోండి, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక వన్ మినిట్ వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నట్టయితే వాటర్ రిలీజ్ అయ్యి ఇలా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోగా మనము జీలకర్ర మెంతులు నువ్వుల పొడిని రెడీ చేసుకుందాము. దీనికోసము స్టవ్ పై చిన్న ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి జీలకర్ర అండి ఒక స్పూన్ వరకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి మూడు స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకొని ఇవి చిటపటమనే వరకు వేయించుకోవాలండి. ఈ జీలకర్ర మెంతుల పొడి నువ్వులు వేసుకోవడం వల్ల గోంగూరలోని పులుపు బ్యాలెన్స్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఈ నువ్వులు మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. మనకు కాల్షియం అనేది ఎక్కువగా కావాలి అంటే నువ్వులు ఖచ్చితంగా తినాలి. ఇప్పుడు ఈ నువ్వులు చిటపటమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకున్న తర్వాత దీన్నంతా మిక్సీ జార్లో చేసి తీసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్లోకే వెల్లుల్లి ఒక గడ్డ అండి, ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా వేసుకొని కచ్చాపచ్చగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఈలోగా గోంగూర అంతా ఉడికి ఇలా దగ్గరగా వస్తుందండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టనవసరం లేదు. దీంట్లోకి డైరెక్ట్గా మనము మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి నువ్వుల పొడి ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్సీ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, అవసరమైనంత టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారం కూడా అవసరమైతే వేసుకోండి.
ఇప్పుడైతే సాల్ట్ తక్కువగా ఉందండి, నాకైతే అన్నీ సరిపోయాయి. సాల్ట్ అయితే తక్కువ ఉంది, అందుకని సాల్ట్ యాడ్ చేశాను. అంతేనండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. దీనికోసం చిన్న ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అంటే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పప్పులండి, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చీలను ఇలా వేసుకోండి. ఈ ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత చివరిగా కొంచెం పసుపు వేసుకొని అంతా కలుపుకోవాలండి. అంతే, ఈ రెడీ అయిన తాలింపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసుకొని కలుపుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి చేసినప్పుడైతే ఇల్లంతా గుమగుమలాడుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంగువ ఇవన్నీ వేసి చేసుకుంటాం కదా, ఈ జీలకర్ర మెంతుల పొడి ఇంగువ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you for watching Gayatri's Kitchen.